ఫ్రెండ్స్, చికెన్కి అయితే వస్తా ఉన్నాము. చిన్న బుజ్జి టెంకాయలు నేను ఇంటికాడ ఉండమ్మా అంటే ఒప్పుకోదు. ఇక్కడ చూస్తే షాప్ లేనట్టుంది. సాయంత్రం అయితే టైము 5:20 ఎట్లా అవుతుంది. చూడండి ఎట్లా ఉందో. ఇక్కడైతే షాప్ లేదమ్మా, లేనట్టున్నారు. ఉన్నారా లేదా?
ఏదో సౌండ్ వస్తుంది.
వేసినారా? ఆడబోదాం, ఆడబో కరవలే.
డాడీ పాపం దాని కన్ను లేవు డాడీ.
కన్ను లే ఉందరా.
డాడీ మా ఊర్లో అయితే దాని కళ్ళు లేదు.
ఓహో, మీ ఊరు ఎక్కడ?
ఛీ, మా స్కూల్ దగ్గర.
మీ స్కూల్ దగ్గర. దానికి ఒక పక్క నలుపు, ఒక పక్క తెలుపు ఉంది, అందువల్ల అట్టుందన్నమాట.
ఏందయ్యా ముగ్గురు ఫ్రెండ్స్.
చైతన్య అయితే చికెన్ తీసుకుంది ఫ్రెండ్స్. చైతు సరిపోద్దా? ఇంకా ఎక్కువ తీసుకుంటావా?
చాలు 20 కావాలి, 100.
చాలా 20 కావాలా? ఒరే చికెన్ తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇంక ఇంటికి బయలుదేరుతున్నాం. ఇంక ఇంటికాడ ఏం చేస్తుంటారు ఇద్దరు?
ఇది ఎక్కడ పెట్టి అది తినేసింది, అందుకే అవన్నీ చూస్తున్నా.
ప్రశాంతమైన వాతావరణం చుట్టూ చూడండి. సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఎట్లా ఉందో.
డాడీ చికెన్ కొట్టుకొని ఫోన్ పే కూడా చేసుకోవచ్చా?
చేసుకోవచ్చురా.
డబ్బులు వాళ్ళకి వాళ్ళు పడుతుందా?
వాళ్ళకి పడవు, మనకేస్తే మనకే పడతాయి. వాళ్ళకి పడకన్నా ఇంకెరుగు పడతాయిరా. ఇంక ఇంటికి బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్ తీసుకొని. ఇక్కడి నుంచి మనకి తెలుసుగా రూటు నేరుగా మన ఇంటికాడికి వెళ్ళిపోద్ది. రథం రూట్ అంటారు దీన్ని. ఇక్కడి నుంచి ఈత మొక్కలు కూడా వెళ్ళిపోవచ్చు అనమాట ఇటు. అవును చూడు, నాకంటే ముందు పోతుందనే. ఫ్రెండ్స్, తనూజమ్మ అయితే టమోటా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి కట్ చేస్తున్నారు. దేనికండి తనూజ గారు?
బిర్యానీకి.
బిర్యానీ లోక్యా లేకపోతే
రొయ్యలు.
వరే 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 వరే
చికెన్ వేసే ముందు ఇవి అమ్మ వాడ్చిద్ది కదా.
వాట్సద్దా? ఎందుకు?
వాడిచిన తర్వాత చికెన్ వేసిద్ది రెడీ, మసాలా అన్నీ వేసి.
అవునా? ఎన్ని ఎర్రగడ్డలు వేసావు?
ఎర్రగడ్డలు 2, టమోటాలు 5, పచ్చిమిర్చి 10.
10 వేసావా?
10 5 వేసింది అమ్మ.
ఒరే 10 5 అక్కడ చెప్తే అట్రా నాయన.
ఏమో తెలియదు డాడీ, నాకు తెలియదు అమ్మ.
సరే, పచ్చిమిర్చి లెక్క తెలియదు ఫ్రెండ్స్.
నన్ను
మీకు గనక మన వీడియో ఇది క్లారిటీగా తెలియాలంటే మన ఛానల్లో చికెన్కి సంబంధించి ఎన్నోసార్లు నిహారిక చేస్తుంది. చాలా అంటే చాలా సింపుల్గా, చాలా ఈజీగా. ముందైతే మనకి కేజీ చికెన్లోకి సరిపడా టమోటా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి తీసుకొని కట్ చేసుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. పచ్చడి
అమ్మ చేస్తుంది.
చేస్తుందంట.
ఏమో తెలీదు, అమ్మ చెప్పలా.
ఎక్కడుందమ్మా? వంటింట్లో ఉందా?
మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల.
విషాలు చాలే, నువ్వు కాకా పడితే కరిగేటంత సీనే లేదు లే. అందుకే జుట్టు వందకపోతే కాళ్ళు బేరాల, నువ్విట్ట ఎన్నో సెంటే ఫేసే పెడితే ఇంకా నమ్మాలా. ఓ బాబు నువ్వే ఇంతేనా, మగ జాతి మొత్తం ఇంతేనా, గుండెల్లో ముళ్ళు గుచ్చి పువ్వుల చేతికి ఇస్తారా.
మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల.
వేషాలు చాలే, నువ్వు కాకా పడితే, నువ్వు కాకా పడితే కరిగేటంత సీనే లేదు లే.
చికెను బాగా ఉడుకుతుంది, కారం వేయండ్రా, కొంచెం ఉప్పు కూడా తగిలిచ్చేస్తే దాన్ని టేస్టే చేస్తారా. నీట్గా చికెన్ కడిగేసుకుంది ఫ్రెండ్స్. దాంట్లో ఒక స్పూన్ పసుపు వేసేసింది.
సాల్ట్ కదా ఆల్రెడీ వేసేసేలే, సాల్ట్ పసుపు వేసాను కదా సరిపోలేదు.
అయిపోయింది.
ఉండమమ్మ తల్లా.
ఇప్పుడు ఆ పాప కట్ చేసేది దీంట్లోకేనా?
బిర్యానీకి
కొత్తిమీర కూడా నీట్గా కట్ చేసుకుంది ఫ్రెండ్స్.
అల్లం కట్ చేయాలా?
కట్ చేయాల చేసా.
చేత్తో చేసావా?
అల్లం కట్ చేయాలా?
ఏంది పిల్ల
ఏంది చూడు,
ఏంది?
అల్లం కట్ చేయాలా?
నువ్వు అల్లం కట్ చేయబడలేదు, అల్లం శుభ్రంగా చేసి ఇవ్వాలి, తెల్లగడ్డ ఒక ఎర్రగడ్డ తీసుకో
డాడీ డాడీ
అల్లం ఎంత వేస్తున్నావు చూపి, తక్కువ వేస్తున్నావా ఎక్కువ వేస్తున్నావా? ఏందమ్మా
బావా. 10 రూపాయలు అల్లం బావా.
డాడీ ఒక ముక్క ఇవ్వమంటే
ఇది 10 రూపాయలా? ఇది అల్లం ముక్క తీసుకోరా బలగొడివే. అంతేనా? ఇదేనా?
అది కాదు డాడీ, చకోడి
చిక్కుడి ముక్క, చికెన్ ముక్క ఉండరా ముందు కూరలో ఈ టమాటా ఈ బండి తీసుకుందు.
చికెన్ ముక్క అంట. డాడీ టీ డాడీ. డాడీ ఇందాకంట్లా ఒక బుడ్డ కుక్క వచ్చింది డాడీ, ఎర్రది, ఆడ పడుకొని ఉంది.
తలార్పుకుంటున్నావా? ఏందమ్మా ఇది కావాలి?
ఆడ తలుపు.
సరే తీసుకోమ్మా, కుక్క తీసుకో తల్లి నువ్వు.
డాడీ ఇందాక చూసినప్పుడు తలుపు కాడ గుమ్ముగా ముసుకి చాటుకు పడుకొని ఉంది ఆడ రాములాగా. అది అట్టే చూస్తుంది, రాముగా ఇట్టే చూస్తుంది.
చిన్న కుక్క పిల్ల వచ్చిందా?
అమ్మ సాయి తన సాయి చూస్తా ఉంది, ఇట్ట ఇట్ట చూస్తుంది. తర్వాత అట్లా వెళ్ళిపోయా వెళ్తా రాముగాడు దాన్ని కలిసే దానికి వస్తుంటే అది వెళ్ళిపోయింది. ఎప్పుడు రోడ్డు మీద పడుకొని ఉంది వచ్చి.
బావా ఆ పాట మీసాల పిల్ల అని భలే రాశారు బావా పాట,
చిరంజీవి గారికి కోసం, నయనతార గారి కోసం ఎక్సలెంట్ వాళ్ళ పాట వినడానికి.
భలే బాగుంటుంది. ఇప్పుడు ఆడపిల్లకి మీసాలు ఉండవు, కానీ మీసాల పిల్ల అంటది చెప్తుంది.
మీసాలో అబ్బాయి, మీసాలో అబ్బాయి, నీ మీసాలో మీసాలో మీసాలో.
ఉంటాయి కదా కొంతమందికి ఉంటాయి కదా, ఎక్కువ మందికి ఉండవులే, కొంతమందికి ఉంటాయి లేడీస్కి. కూరలు వేస్తున్నా ఏంది?
కూరలో ఇట్లా తీసి పెట్టుకోండి.
అది ఇప్పుడు ఆ చికెన్లో ఇంకేం వేయను, అర్థమైందా? ఇప్పుడు టమోటా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర వాడుస్తా, అందులో చికెన్ వేస్తా. తర్వాత ఉప్పు, కారం, చికెన్ పొడి, ధనియాల పొడి, గరం మసాలా, ఈ బిర్యానీ ఆకు మొత్తం పడిపోతాయి. అర్థమైందా?
అదే ఒకవేళ మన ఫ్రెండ్స్కి చెప్దాం అనుకుంటే ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి చెప్పి నువ్వు బియ్యం ఎట్లా నానబెట్టుకోవాలి ఏంటి అని మొత్తం క్లియర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు మన ఛానల్లో చూడండి. ఎందుకంటే ఇప్పుడు టైం లేదు. ఒకవేళ నేను ఇప్పుడు అన్ని పర్టికులర్గా నీట్గా చెప్పమని అనుకో, నిహారిక నా మీద ఎక్కి భరతనాట్యం వేస్తుంది, పౌర్ణమి సాంగ్ వేసుకుంటుంది ఇంకా. ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, మళ్ళీ పిల్లలు నిద్రపోతారని చెప్తాను. మీరు ఒకసారి మన ఛానల్ ఓల్డ్ వీడియోస్లో చూడండి. ఒకవేళ అప్పుడు కూడా మీకు కన్ఫ్యూజన్గా ఉంటే మటుకు చెప్పండి, నేను తర్వాత మీరు చెప్పే ఎంతమంది చెప్తారు చికెన్ బిర్యానీ వీడియో చేయమని చెప్పి, దాన్ని బట్టి నేను ఇంకోసారి ఎప్పుడైనా చికెన్ బిర్యానీ చేసేదానికి నిహారిక పర్టికులర్గా ఎక్కువ సోది లేకుండా దాంట్లో నీట్గా షార్ట్ టైంలో మీకు అర్థమయ్యే విధంగా చెప్పేస్తాను. ఓకేనా?
ఇందులో బిర్యానీలో నెయ్యి కూడా వేస్తున్నా, కాకపోతే కలర్ ఒకటి వేయను, ఇష్టం ఉండదు కలరు.
కలర్ వద్దు వద్దులే, మనకు వద్దు, ఎప్పుడు తెలియదు కానీ. చికెన్ అయితే బాగా ఉడికిపోతుంది. ఇవన్నీ పక్కన తీసి పెట్టుకుంది నిహారిక. పెదాలు రెండు బిగబెట్టి ఏదో యుద్ధం చేసినట్టు చేస్తూ ఉంది. అల్లాడిపోతుంది చికెను, మాడిపోతున్నట్టుందిగా అడుగు అడుగు అంటుందా?
అడుగు
సిమ్లో పెట్టుకో అంతేగా.
సిమ్లో పెడితే లేట్ అయిపోద్ది.
అందుకనే వాళ్ళ చిన్న పాప నిద్రపోతుందని చెప్పి హడావిడిగా మంట ఎక్కువ పెట్టేసి బీకతా ఉంది, టేస్ట్ పోద్ది మళ్ళీ.
టేస్ట్ ఏం బాగుంది, అడుగంటిద్ది. కలబెడతా ఉండాలంటే దీన్ని వేగిందాక.
ఇది బాగా ఆ ముక్కలకి ఆ వేసిన మసాలా ఐటమ్స్ అన్ని బాగా ఆ ముక్కల్లోకి దూరిపోవాలంతే. ఆ విధంగా అయినంత వరకు నీట్గా బాగా కలుపుకుంటూ ఉండాలి ఇట్లాగే.
బావా ఇట్లాగే కలిపెట్టుకుంటూ ఉంటే కూరని పచ్చడి అయిపోద్ది బావా.
బాగా వేగిన తర్వాత ఏం వేస్తావా?
ఏమేస్తానంటే రైస్ ఉంది కదా, బిర్యానీ రైస్, రైస్ వేయాలి, కారం ఇంకా వేయాలి, మళ్ళీ పెరుగు వేయాలి, ఉప్పు వేయాలి.
ఆల్రెడీ రైస్ ఇక్కడ ఎందుకు నానబెట్టాను ఫ్రెండ్స్. టకటక నువ్వు ఐటమ్స్ చేస్తే నేను చూపించేద్దామని.
టక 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 వేసేస్తాను.
స్మెల్ వేరే లెవెల్లో ఉంది ఫ్రెండ్స్.
నెయ్యి కూడా వేయాలి బాబా.
ఇప్పుడు కాదు, అంత అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్లో చెప్తాను వేస్తావా లేక ముందే వేస్తావా?
ఒక ప్యాకెట్ ముందేస్తా, ఒక ప్యాకెట్ పూర్తిగా అయిపోయిన తర్వాత అప్పుడు వేస్తా. వేసి మూత పెట్టేస్తా అంతే.
ఫినిషింగ్ టచ్.
తూకం ఏం లేదు, కారం సరిపోలేదు.
ఈసారి మన ఇంట్లో కొద్దిగా కారం తినే వాళ్ళు ఉన్నాం కాబట్టి కొద్ది కారం వేస్తుంది ఫ్రెండ్స్. మసాలా కారం పడితేనే కదా టేస్ట్. లేదా మీకు ఆచి ఉంటుంది, ఆచి కారం పొడి, అదైనా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇంకేం ధనియాల పొడి గిన్నెల పొడి వేస్తావా?
ధనియాల పొడి, అల్లం పేస్ట్ అన్నీ వేసాను బావ.
చేసావా?
ఒక్కరు మగ్గినాక ఇప్పుడు పెరిగేసి కలుపుకొని కొంచెం ఉంచేసి తర్వాత వచ్చేసి చైతన్యం ఏమంటే దబ్బుతూ ఉంది.
ఆ చాక్లెట్ తినేదంట స్కూల్లో. నెయ్యి కూడా వేసేసింది దీంట్లోనే.
ఇప్పుడు కలుపుకోవాలి.
ఆహా, నెయ్యి పడంగానే స్మెల్ వేరే లెవెల్లో ఉంది ఫ్రెండ్స్. కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు పెరిగేస్తుంది ఫ్రెండ్స్. పెరుగు ప్యాకెట్ తెచ్చేసుకుంది.
10 రూపాయలు
ఇది కాకుండా ఇంట్లో మీరు పెరుగు చేసుకుంటే అబ్బా ఇంకా అమృతంగా ఉంటుంది.
ఇంకా బాగుంటుంది.
మీరు అదే ట్రై చేయండి, ఇంట్లోనే మీరు పెరుగు చేసుకునే విధంగా. ఇప్పుడు అసలు ఇది మాకైతే ఈ ఆలోచన కూడా లేదు. కోడిగుడ్డు మునక్కాయ మీద ఉంది. కాకపోతే ఈవినింగ్ పిల్లకాయలు మొత్తం మార్చేసారు టైం టేబుల్.
ఇప్పుడు కూడా వాళ్ళకి అంటే ఈరోజు చిల్డ్రన్స్ డే కదా, ఈరోజు కూడా వాళ్ళకి నచ్చింది చేయకపోతే మళ్ళీ ఇంకా
అందుకోసం ఇంకా అలాగే 2-3 రోజుల దాకా తిడతానే ఉంటుంది చైతన్యం. అయితే ఎవరైనా వదిలేస్తారు కానీ చైతన్యం వదలను.
అయితే అంతేగా, తగ్గేది లేదు.
ఇప్పుడు వాటర్ పోస్తావా ఏంది?
వాటర్ కాదు, రైస్ వేసుకోవాలి. ఏం వేసుకోవాలో తెలియదు అసలు.
వంట పని నువ్వు చేస్తావు, నన్ను చెప్పమంటే నేను చెప్పేది.
ఎన్నిసార్లు బిర్యానీ చేస్తాను చూసా, నువ్వు చెప్పలేవా మాత్రమా? మీసాల పిల్ల అంటావే బాగానే. ఏం సైలెంట్ అయిపోయావు మాట్లాడకుండా?
నీళ్ళు దాంట్లో పోసుకుంటున్నా. ఐదేనికి
ఈ రైస్ వేయాలి ఆడ.
ఈ నీళ్ళు పారబోసేయకూడదు బయట, మళ్ళీ దాంట్లో ఎందుకు పోసుకుంటున్నావు?
దాన్ని నీళ్ళు ఎందుకు పోసేది? ముందు రైస్ వేసి అప్పుడు ఒకేసారి వాటర్ పోస్తా,
ఓకే.
అప్పుడు బాగుంటుంది. కొద్దిగా కొద్దిగా కొద్ది కొద్దిగా వేయకుండా.
నిమిషం ఉండు, ఎక్కడే.
తగినన్ని వాటర్ పోయేస్తుందా? అంతేనా? ఇప్పుడు మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకుందాం.
మళ్ళీ ఒక స్పూన్ వేసా, ఎందుకంటే వాటర్ పోసాను కదా, నీళ్ళు వాటర్
అంతే ఫ్రెండ్స్, బాగా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవడమే. అన్నం మెత్తగా రావాలి కదా.
మెత్తగా రాకూడదు, అన్నం మెత్తగా ఉండకూడదు అంటే పొడి పొడిగా రావాలి బిర్యానీకి, సంకట అయినట్టు అవ్వకూడదు. మనం ఎసురు పోసుకునేటప్పుడు చూసుకొని పోసుకుంటే సరిపోద్ది. ఒకవేళ సారలేదనుకో, మన పైన మూత పెట్టుకుంటాం కదా, ఆ మూత పైన కొద్దిగా వాటర్ పోసుకుంటే సిమ్లో పెట్టేసుకొని సరిపోద్ది.
దీని మీద
నేను అట్టే చేస్తా.
ఫ్రెండ్స్ ఈ టమోటా పచ్చిమిర్చి కొంచెం చింతపండు వేసి నిహారిక తెల్లబాయలు ఒక తెల్లగడ్డ వేసి టమోటా పచ్చడి చేస్తుంది. ఎందుకో తెలుసా? బిర్యానీలోకి ఆ టమోటా పచ్చడి వేసుకుని తింటే ఉంటుంది, మామూలు టేస్ట్ ఉండదు. ఈ ఎర్రగడ్డలు ఎందుకు పోస్తున్నావు?
ఎందుకు వస్తున్నాను చెప్పుకో.
ఓ మజ్జిగ పులుసుకా? మజ్జిగ పులుసుకి ఎర్రగడ్డ. ఇప్పుడు ఈ టమాటా పచ్చిమిర్చి కొద్దిగా చల్లారిన తర్వాత రోట్లు వేసి పచ్చడి చేస్తుంది. ఆ పచ్చడి ఆ బిర్యానీ వేసుకొని తింటే ఉంటుంది, మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. అదేవిధంగా ఒకవేళ వంకాయ కూర కూడా చేసుకున్నా కూడా సూపర్ ఉంటుంది. వంకాయ కూర గుత్తి వంకాయ కూర చేసుకోవాలి, ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుంది. గుత్తి వంకాయలో ఎక్కువ మసాలా వేయకుండా కొద్దిగా తక్కువ వేయాలి, సూపర్ టేస్ట్ ఉంటుంది అసలు,
బాబా గుత్తి వంకాయ కూర అయినా లేకపోతే వంకాయ ఇగురైనా వంకాయ మసాలా కర్రీ అంటారు చూడు, అట్టయినా బాగుంటుంది.
చాలా బాగుంటుంది అసలు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
బిర్యానీలోకి చాలా బాగుంటుంది.
సరే, నోరూరిపోతుంది. ముందైతే సలాడ్ తర్వాత పచ్చడి చేసి ఫ్రెండ్స్ బిర్యానీలోకి అయితే పచ్చడి రెడీ అయిపోయింది. మామూలుగా లేదు. ఇట్లాగా ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. టమాటా పచ్చడి బిర్యానీలోకి ఎలా ఉంటుందంటే స్పైసీ స్పైసీగా తింటుంటే మామూలుగా ఉండదు అనమాట టేస్ట్ అనేది.
మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది. తర్వాత ఆహా, బిర్యానీలోకి టమాటా పచ్చడి కూడా రెడీ అయిపోయింది. పచ్చిమిర్చి ఎక్కువ వేసావుగా, అదే ఇప్పుడు నెక్స్ట్
కారం ఉన్నాయి మిరపకాయలు.
వేరే లెవెల్. డుమ్ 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 డుమ్.
ముందు ఎవరికి ఇవ్వాలి? ఇంకేయాలా ఇంకేయాలా?
అడిగింది వాళ్ళిద్దరేగా.
చేతి
హ్యాపీ చిల్డ్రన్స్ డే, సంతోషంగా ఆనందంగా హ్యాపీ చిల్డ్రన్స్ డే డే.
ప్రియా నువ్వు మా పచ్చడి కావాల్సిన వాళ్ళు పచ్చడి తీసుకోండి. పెరుగు పులుసుగా
చిన్న టెంకాయలు పెద్ద టెంకాయలు ఈరోజే పుట్టిన హ్యాపీ చిల్డ్రన్స్ డే డే.
ముక్కలంటే ముక్కలు
ముక్కలు ఎలా ముక్కలు అయిపోతే పెళ్ళిలో గందరగోళం అయిపోయింది. అట్ట అయిపోతుంది ఇప్పుడు ఇంట్లో.
చూడు, ముక్కలు వేసాను. ఇదిగో పచ్చడి వేసుకో చేతిన కొద్దిగా.
ఏం కావాలి వేసుకో, వాళ్ళకి ఇష్టం, వాళ్ళకి ఏం కావాలి వేసుకొని.
మాకు ఎప్పుడు పెరుగు చారే. సరే ఇదిగో పెరుగు లాస్ట్ వేసుకుంటాము ముద్దకి.
టమాటా చట్నీ వేసుకోరా, ముందు పెరుగుతుంది తింటావా?
వద్దు, నేను పచ్చడితో తిన్నా. అంత వెరైటీగా అయిపోతున్నా.
నీ ఇష్టం. నేను నీ టేస్టు ఆ నోటికి పోకుండా చెప్తున్నా. కొంచెం పచ్చిమిర్చి అదే ఆ టమాటా పచ్చడి వేసుకుని కొంచెం ఒక ముద్ద తిని తర్వాత నువ్వు లాస్ట్ క్లైమాక్స్లో ఆ పెరుగు
బావ నీకు
ఇది
ట్రై చేయి. ఏంమా
పచ్చడా? అబ్బో అట్టే ఉండు, అట్టే ఉండు, చెప్తా.
కొద్దిగానే ఎక్కువ.
కొద్దిగా అంటే
కొంచెం నువ్వు కూడా వేసుకో. నేను వేసుకోను.
ఏం పచ్చడి అది?
నువ్వు తిని చూడు, పైనుంచి స్వర్గంలో తీసుకొచ్చింది మీ అమ్మ.
తిని చూడు ఒకసారి, నీకు ఇష్టమైన పచ్చడి అది.
స్వర్గంలోకి వెళ్ళి అమృతాన్ని తీసుకొచ్చింది. తనుజమ్మ ఏందో ఏరుతుంది ఇక్కడ.
చికెన్ ముక్కలు,
బాగా ఉడికిందే,
నీకేమంటావా?
టమాటా పచ్చడి.
నువ్వు తిను.
తిని చూడండి రా ఎట్లా ఉందో టేస్ట్ చెప్పాలి మీరు. ఈరోజే పుట్టిన హ్యాపీ చిల్డ్రన్స్ డే అందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే. టమాటా పచ్చడి ట్రై చేస్తుంది చైతమ్ తనుజమ్మ. చైతమ్మ ఆల్రెడీ ట్రై చేసేసింది. సూపరా. లైట్గా పలసం కలుపుకుంది, ఎట్లుంటుంది నీకు నువ్వే చెప్తూ. చాలా టేస్ట్ ఉంటారా టమాటా పచ్చడి.
అది వేసుకుంటే బిర్యానీ లాగుంది.
మా ముక్కలు పడ్డయ్యా.
సూపర్.
నేను చెప్పలా.
సంజయ్, నీకు ముక్కలు వచ్చినాయా? మళ్ళీ నన్ను తిడతారు మళ్ళీ, నాకు ముక్కలు ఎందుకు పడలేదు.
ఆమె నాకు కొద్దిగా కావాలి మొక్కలు, ఎక్కువ ఇవ్వకు.
వేసేసి అయిపోయింది నీకు.
ఒక రెండు నిద్ర, ఇద్దరు నిద్ర కూడా చేశారు ఫ్రెండ్స్.
నేను వేసింది సంజయ్ కాలే.
తనజ కూడా నిద్ర లేచింది, లేపా నేను.
ఏం నువ్వు తింటా?
బాగానే నేనా. ఓకే ఫ్రెండ్స్, మరొక్కసారి మన happy family Niharika village home entertainments ఫ్యామిలీలో చిల్డ్రన్స్ అందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే. ఎప్పుడు హ్యాపీగా ఉండండి, సరేనా? అమ్మ నాన్నని హ్యాపీగా ఉంచండి.
అమ్మో, పచ్చడి ఇటు.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే తినేస్తున్నాం. Bye friends.
Bye friends.
నీకు పచ్చడి కావాలొద్దా?
Bye friends. Bye friends.
Bye friends.
Bye friends.